అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. కౌశికీదేవి ఎవరు, ఆమె ఎలా జన్మించిందో ఇప్పుడు ఈ వీడియోలో విందాం. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు వినోద క్రీడలో ఉంటూ ఉండగా పరమేశ్వరుడు పార్వతిని కాళీ అని పిలిచేవాడు. అంటే నల్ల పిల్ల అని అర్థం అన్నమాట. ఈ విధంగా పరమేశ్వరుడు పిలవగానే పార్వతి చాలా బాధపడింది. నన్ను ఎవరూ తిరిగి కాళీ అని పిలవకుండా ఉండేటట్లుగా చేసుకుని వస్తానని చెప్పి ఆకాశ మార్గంలో హిమాలయాలకు చేరుకుని అక్కడ తపస్సును ప్రారంభించింది. ఈ విధంగా పార్వతి తపస్సు చేయుచుండగా అక్కడికి ఒక పులి వచ్చింది. పార్వతి ముఖం వైపు చూస్తూ అలా నిలబడిపోయింది. ఆ పులి ఏకాగ్రతతో అక్కడే ఉండిపోయింది. ఆ విధంగా పార్వతి వంద సంవత్సరాల బ్రహ్మను గూర్చి తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. స్వామి, మొదట ఈ పులికి ఏదైనా వరం ఇవ్వండి అని పార్వతి కోరింది. గణపతిపై భక్తి, అజేయత్వం, ధార్మిక బుద్ధిని వరంగా బ్రహ్మ పులికి ఇచ్చాడు. నీకేం కావాలో కోరుకోమని బ్రహ్మ పార్వతిని అడగగా నా శరీరానికి బంగారు రంగుని ప్రసాదించమని కోరింది. ఆమె శరీరానికి ఉన్న నల్లని పొర విడిపోయి బంగారు వర్ణం వచ్చింది. పార్వతి శరీరం నుండి విడిపోయిన పొర కౌశికి అంటే కాత్యాయని జన్మించింది. ఇంద్రుడు కాత్యాయనిని ఇచ్చేయమని ప్రార్థించాడు. కోసం నుండి పుట్టినది కాబట్టి కౌశిక అని పిలిచారు. ఇంద్రుని సోదరిగా ఆమె వింధ్యాద్రికి చేరింది. వింధ్యాద్రిపై నివసించడం వల్ల ఆమె వింధ్యావాసిని అని ప్రసిద్ధికెక్కింది. ఈ సింహం మీద సంచరిస్తూ రాక్షసులను సంచరించమని చెప్పి రాక్షసులను చంపమని చెప్పి ఇంద్రుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.